పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అభివృద్ధి అంటేనే ఐలన్న అనడానికి నిలువెత్తు నిదర్శనం సీతారాంపురం ప్రభుత్వ పాఠశాలలో ప్రహారీ గోడకు నిధులు వెచ్చించి విద్యార్థిని విద్యార్థులను ఆనందభరితులుగా చేసినటువంటి సందర్భం.
ఈ ప్రహరీ కూడా అన్న ఆధ్వర్యంలోనే శాంక్షన్ చేయడం జరిగింది. ఇది చాలా రోజుల నుంచి ఆ, అది ఇది శాంక్షన్ కాలేదు. అన్న అన్న చుట్టూ మన ఊరు వాళ్ళందరూ కూడా తిరిగి దీన్ని శాంక్షన్ చేయించడం జరిగింది. ఇప్పటికీ మంచిగా పందులు కానీ కుక్కలు కానీ ఏవి రాకుండా పిల్లలు మా గ్రౌండ్లో మంచిగా ఆడుకోవడానికి చాలా సంరక్షణగా ఉంది సార్. ఈ సందర్భంగా మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. నా బాధ్యత కృతజ్ఞత.
మాలేరు పల్లెల బంధానివో, పేద గుండెను తట్టిన ధైర్యానివో,
మాలేరు పల్లెల బంధానివో, పేద గుండెను తట్టిన ధైర్యానివో,
మా కాల కడుపుల్లో వెతుకువో, కమ్మనైనా మా అమ్మ ప్రేమవో, కల్లంలో మా పంట రాసివో, నిండు మనసున్న దయగల్ల బిడ్డవో, త్యాగాల కాంగ్రెస్ జెండనెత్తుకున్న పేదొల్లనే స్థానివో. నిరు.